Back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నా పేరు రాజా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే
ఈ video లో ఈ designer blouse ఎలా కట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్, అలానే కట్ వర్క్ని ఎలా సపరేట్ చేసి ఎలా స్టిచ్ చేస్తామన్నది ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. Back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నా పేరు రాజా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోలేక, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేక ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేక నేర్చుకోలేకపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమే నా ఛా నా ఫ్యాషన్ నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లేలిస్ట్ ఓపెన్ చేసి నేర్చుకోండి. ఫిఫ్టీన్ క్లాసెస్ ఉంటాయి. బేసిక్స్ ఏ మాత్రం తెలియకపోయినా, స్టిచ్చింగ్ గురించి తెలియకపోయినా వాళ్ళకు కూడా నేర్చుకోగలుగుతారు. ఒకసారి చెక్ చేయండి ప్లేలిస్ట్.
ఈ video ఏంటి అంటే, ఈ బ్లౌజ్ నేను వేసుకున్నా కదా, ఇక్కడ వేసుకున్న ఈ designer blouse ఎలా కట్ చేయాలో ఈ video లో చూద్దాము. అలానే లేస్ కూడా ఎలా సపరేట్ చేయాలో కూడా చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కాటన్ లైనింగ్ తీసుకొని వాటర్లో తడిపేసి ఐరన్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నా. ఈ బ్లౌజ్ కోసం నేను ఏం తీసుకున్నా అంటే వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నా. అలానే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్, ఇంకా కావాల్సిన టేపు, సిజరు, ఒక చాక్ పీస్, ఇదిగోండి ఇంతే. ఇంకా మెజర్మెంట్స్ అయితే నేను ఆల్రెడీ నోట్బుక్లో అయితే మెజర్మెంట్స్ video కాల్లో తీసుకున్నా. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా బ్లౌజ్ పీస్ని ఫోర్ ఫోల్డ్స్ అయితే వేసుకున్నా. ఫోర్ ఫోల్డ్స్ అంటే ఫస్ట్ హాఫ్కి ఫోల్డ్ చేసి నెక్స్ట్ ఇంకొక హాఫ్కి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ అలానే ఇక్కడ మీకు చూపిస్తా. ఇప్పుడు నేను ఆల్రెడీ నోట్బుక్లో మెజర్మెంట్ తీసుకున్నా. హిప్ థర్టీ టూ ఉంది. థర్టీ టూని ఎలా డివైడ్ చేసుకోవాలి అంటే థర్టీ టూని టేప్ మీద పెట్టుకోండి. థర్టీ టూని టేప్ మీద పెట్టుకొని ఫోర్ టైమ్స్ అయితే ఇలా ఇదిగోండి ఫోర్ ఫోల్డ్స్ అయితే వేస్తే ఇలా ఎంతైతే వస్తుందో అంత మన హిప్ అన్నట్టు. థర్టీ టూలో థర్టీ టూలో డివైడెడ్ బై చేస్తే ఫోర్ చేస్తే ఎయిట్ వచ్చింది. వన్ ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కోసం. ఇప్పుడు లెంత్ ఎంత అంటే బ్లౌజ్ లెంత్ ఎంత ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది. ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ లెంత్ అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇలా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ లెంత్ తీసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేయండి, ఇలా video లో చూపించినట్టు. ఇప్పుడు షోల్డర్ అయితే చూద్దాము. షోల్డర్ థర్టీన్ ఉంది అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ అని. ఇదిగోండి ఇక్కడ ఇలా షోల్డర్ దగ్గర నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు అయితే డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ అయితే డ్రా చేసుకోండి. ఇలా డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ టూ డాట్స్ని అయితే ఇలా ఎల్ షేప్లో డ్రా చేసుకోండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, కర్వ్ స్కేల్ అయితే తీసుకొని హాఫ్కి సిక్స్ పాయింట్ ఫైవ్లో హాఫ్ ఎంత, హాఫ్కి అక్కడ దాకా ఇలా షేప్ అయితే కర్వ్ కర్వ్ అయితే తీసుకోండి. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్కి అయితే తీసుకోండి, డౌన్ తీసుకోండి. షోల్డర్ మనకి ఇలా కొంచెం డౌన్ ఉంటుంది కదా, స్టిఫ్గా లేకు స్ట్రైట్గా లేకుండా. ఇదిగోండి నెక్స్ట్ చెస్ట్ రౌండ్ ఎంత ఉంది, థర్టీ ఫోర్ ఉంది. థర్టీ ఫోర్ మళ్ళీ అలానే డివైడ్ చేసుకోవాలి, thirty four divided by four. అసలు ఫోర్ ఎందుకు చేస్తున్నాం అన్న డౌట్ మీకు రాలేదా? ఫోర్ ఎందుకు చేస్తున్నాం అంటే ఇక్కడ ఫ్యాబ్రిక్ ఫోర్ ఫోల్డ్స్ మీద ఉంది, అంటే నాలుగు మడతల మీద ఉంది కాబట్టి డివైడెడ్ బై ఫోర్ చేస్తే ఇలా టేప్ని ఫోర్ నాలుగు సార్లు ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఎంతైతే వస్తుందో అంత అన్నట్టు లెక్క. అంటే అప్పుడు ఇక్కడ నైన్ వచ్చింది. Extra two extra two inches extra తీసుకున్న మార్జిన్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కోసం. ఇదిగోండి ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకుంటే ఇంతే బేసిక్ కటింగ్ ఇది. అంటే ఎలాంటివి ఏం కట్ చేయ మెడల్ ఏం కట్ చేయకుండా, నెక్ డిజైన్ ఏం కట్ చేయకుండా, జస్ట్ ఊరికే షోల్డరు ఆర్మ్ హోల్ ఎలా కట్ చేసుకోవాలన్నది అయితే మనం నేర్చుకున్నాం ఇప్పుడు. ఇదిగోండి మీకు ఇంకా ఇదిగోండి గైస్ ఇలా కట్ చేసుకొని video లో చూపించినట్టు ఇలా ఉంటుంది, అవుట్లైన్ ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు బోట్ అయితే కట్ చేద్దాం. పైన width three point five inches తీసుకున్నా, లెంత్ అయితే four point five or five తీసుకున్నా, ఇక్కడ ఫైవ్ తీసుకున్నా నేను. ఇదిగోండి ఇప్పుడు సేమ్ ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోండి, ఇలా ఇలా డ్రా చేసుకోండి ఎల్ షేప్. ఇదిగోండి గైస్ ఇలా బోట్ అయితే డ్రా చేసుకోండి. మీ ఇష్టం, మీకు బోట్ కావాలంటే బోట్, లేకపోతే వేరేది ఏమైనా కావాలంటే వేరే డిజైన్ ఏదైనా డ్రా చేసుకోవచ్చు. ఆ బాక్స్లోనే వచ్చేటట్టు అయితే డ్రా చేసుకోవాలి. మీకు కింద కింద కనిపిస్తుందా పై కనిపిస్తుందా అన్నది ఇప్పుడే చూసుకోవాలి కట్ చేయక ముందే. సో నేను కొంచెం అడ్జస్ట్ చేసేది ఉంటే చేసా, కొంచెం పైకి పెట్టా. కట్ చేసిన తర్వాత మనం ఏం చేయలేము కదా. ఇంకా నెక్స్ట్ ప్రిన్సెస్ కట్ కోసం పైన నుండి షోల్డర్ మధ్యలో నుంచి టెన్ ఇంచెస్కి అయితే ఒక డాట్ అయితే పెట్టాలి మిడిల్లో. త్రీ పాయింట్ ఫైవ్ తీసుకున్నా ఇక్కడ, ఇటు సైడ్ నేను ఇప్పుడు చూపించిన త్రీ పాయింట్ ఫైవ్ పైన నుంచి టెన్కి పెట్టుకున్నా. ఇదిగోండి ఇలా ఇలా టూ ఇంచెస్ పెట్టుకొని షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా షేప్ ఎందుకు డ్రా చేసుకుంటామంటే బాడీ షేప్ ఇలా కర్వ్ తిరిగినట్టు ఉంటుంది కదా లేడీస్కి, సో అందుకు అలా లీఫ్ షేప్ అయితే వస్తుంది. నెక్స్ట్ కర్వ్ స్కేల్ తీసుకొని ఇలా video లో చూపించినట్టయితే డ్రా చేసుకోండి. ఇంకా నెక్స్ట్ దీన్ని సేమ్ అవతల కూడా డ్రా చేయాలి అంటే కష్టం అవుతుంది కదా, సో ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి ఇలా ట్యాప్ చేస్తే అవతల మార్జిన్ అయితే పడిపోతుంది. ఎగ్జాక్ట్ మనం ఇటు సైడ్ ఏదైతే డ్రా చేసుకున్నామో అటు సైడ్ కూడా అది ఆ డ్రాయింగ్ అయితే పడి ఉంటుంది. ఇప్పుడు జస్ట్ ఇలా చాక్ పీస్తో డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేద్దాము. పైన ఫ్రంట్ పార్ట్లో మనం త్రీ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాం కదా, సో ఇక్కడ కూడా త్రీ పాయింట్ ఫైవ్, లెంత్ అయితే టూ పెట్టుకున్నా నేను, వెనక బోట్ డిజైన్ చేస్తున్నా. సో డీప్ అయితే టెన్ తీసుకున్నా.
ఇంకా విడ్త్ అయితే త్రీ తీసుకున్నా. త్రీ ఎక్కువ అనిపిస్తుంది కొంచెం లీన్గా ఉండే వాళ్ళకి. ఓకే, ఫ్యాటీ చబ్బీగా ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ క్లయింట్ చెప్పిన డిజైన్ అయితే నేను డ్రా చేయాలి అనుకుంటున్నా. సో ఇప్పుడు మనం ఒక బాక్స్ అయితే వేసుకోవాలి. లెంత్ విడ్త్ తీసుకున్నాం కదా, సేమ్ ఆ బాక్స్లో నేను ఒక డిజైన్ ఇలా గోపురం షేప్లో అయితే డ్రా చేసా. ఇంకా పైన అయితే కర్వ్ స్కేల్తో ఇలా ఒక బోట్ అయితే ఇచ్చేసా. మీకు నా వీడియోస్లో డీటెయిల్డ్గా ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసే చూడండి, చాలా డీటెయిల్డ్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్ కూడా ఉంటాయి నా ఛానల్లో. కొంచెం బ్రీఫ్గా చెప్తున్నట్టుందా అయితే నాకు చెప్పండి. ఇదిగోండి ఇలా మొత్తం డ్రా చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా అయితే కట్ చేసేయాలి. మిడిల్లో పైన బోర్డ్కి కింద డిజైన్కి మిడిల్లో ఒక వన్ ఇంచ్ అంతా గ్యాప్ ఉంటుంది చూసుకోండి. ఆ గ్యాప్ ఉండాలి, ఎందుకు అంటే మనం ఇలా థ్రెడ్స్ కట్టుకోవడానికి రావాలి కదా, అందుకు. ఎప్పుడైనా ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు మనమే జరగాలి కానీ ఫ్యాబ్రిక్ని జరపొద్దు. ఇదిగోండి కట్ చేసిన తర్వాత ఇలా సపరేట్ చేస్తాం కదా, ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇదిగోండి ఇలా ఉంది డిజైన్ అయితే. ఇదిగోండి ఇప్పుడు నేను చూపించినట్టు ఒక స్టిచ్ వేసేయాలి. స్టిచ్చింగ్ మీకు తర్వాత video లో చూపిస్తా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇలా ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని దీన్ని ఇలా ఫస్ట్ డబల్ ఫోల్డ్ చేసి దాన్ని ఇంకొక డబల్ ఫోల్డ్ అయితే చేయాలి. కింద మీకు ఎక్స్ట్రా ఉంది అని అనిపిస్తే దాన్ని మొత్తం కట్ చేసేయండి నీట్గా. హ్యాండ్ లెంత్ ఫైవ్, మన కస్టమర్ హ్యాండ్ లెంత్ ఫైవ్ ఉంది. ఫైవ్ వరకు అయితే ఇలా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకొని స్కేల్ తీసుకొని నెక్స్ట్ ఒక త్రీ ఇంచెస్ కిందకి టూ ఇంచెస్ కిందకి అలా ఇంకొక లైన్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఆమ్ ఆమ్ హోల్ మొత్తం సెవెన్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ లెవెన్ ఉంది. లెవెన్ అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇక్కడ డబల్ ఫోల్డ్ ఎందుకు చేసా అంటే టూ హ్యాండ్స్ ఫోర్ ఫోల్డ్స్ మీద ఉంది కాబట్టి డబల్ డబల్ డివైడెడ్ బై టూనే చేసుకోవాలి. Eleven eleven divided by two చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా హ్యాండ్ కర్వ్ తీసుకొని ఎగ్జాక్ట్గా అయితే కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశా హ్యాండ్ ఎలా కట్ చేయాలన్నది. నా ఛానల్ క్లాస్ నా ఛానల్లో క్లాస్ ఫిఫ్టీన్లో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి ఆ video ఒకసారి. ఇదిగోండి ఇలా ఇలా కట్ చేసుకొని మధ్యలో ఒక కట్ అయితే ఇచ్చుకోండి ఒక ఇలా. ఇదిగోండి ఇప్పుడు ఓపెన్ చేసి టూ హ్యాండ్స్ వచ్చి ఉంటాయి, సింగిల్ హ్యాండ్ కాదు టూ హ్యాండ్స్ అయితే వచ్చి ఉంటాయి. ఆర్మ్ హోల్ దగ్గర నాకు కొంచెం పీస్ తక్కువ వచ్చింది. సో ఇలా ఫోర్ ఫోల్డ్స్ పెట్టి ఫోర్ ఫ్యాబ్రిక్స్ అయితే కట్ చేసా టూ హ్యాండ్స్కి. ఇలా ఇలా కట్ చేసుకొని మనం స్టిచ్ చేసుకునేటప్పుడు అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా హ్యాండ్స్ అయితే ఇలా ఉంది, ఎలా కట్ చేయాలి అన్నది. ఇదిగోండి గైస్ ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ అయితే ప్లేస్ చేసి ఇలా అయితే కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, స్టిచ్చెస్ మొత్తం వేసిన తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు.
ఇలా కట్ చేయడం అయిపోయిన వెంటనే ఇలా ఫోల్డ్ చేసుకుంటూ అయితే కట్ చేసుకోండి, ఈజీ అవుతుంది. ఇదిగోండి గైస్, ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత రై right side main fabric right side నుంచి ఇప్పుడే పిన్స్ అయితే పెట్టుకోండి, సేఫ్టీ పిన్స్. స్టిచ్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ ఉండదు, డైరెక్ట్గా మనం స్టిచ్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ అయితే ఉంచి కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసిన తర్వాత front part back part cut చేయడం అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అయితే ఇలా ఉంది కట్ వర్క్. దీన్ని కట్ వర్క్ ఉంది కదా, ఎలా స్టిచ్ చేస్తాము, మిషన్ నీడిల్ విరిగిపోతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే చూపిస్తాను మీకు.
హే గాయ్స్, ఇప్పుడు ఏంటి అంటే శారీకి బ్లౌజ్కి ఇలా బ్లౌజ్ హ్యాండ్స్కి కట్ వర్క్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ హ్యాండ్కి శారీలో కట్ వర్క్ అయితే ఇచ్చారు. దీన్ని ఎలా దీన్ని స్టిచ్ చేయడం కష్టమవుతుంది కదా, స్టోన్స్ హెవీ స్టోన్స్ ఉంది. సో ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తా అంటే కట్ వర్క్ ఉంది కదా, కట్ వర్క్ని అయితే ఫస్ట్ కట్ వర్క్తో కట్ చేసేద్దాము. కట్ అంటే ఇలా అగరబత్తి పెట్టి అగరబత్తి పెట్టి అయితే మొత్తం కట్ వర్క్ అయితే కట్ తీసేస్తా. ఫస్ట్ సపరేట్ చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత బార్డర్ అతికిద్దాం అనుకుంటున్నా, చూద్దాము. ఫస్ట్ ఇలాంటి ఒక అగరబత్తి తీసుకోండి. ఇలాంటి అగరబత్తి తీసుకొని ఇలా ఉంది కదా బ్లౌజ్, బార్డర్ అయితే ఇలా ఉంది కదా, ఇలా ఉంది కదా. ఇప్పుడు మీకు చూపిస్తా ఎలా చేస్తాను.
ఇలా కట్ వర్క్ డిజైన్ని సపరేట్ చేసేటప్పుడు చాలా యాక్టివ్గా ఉండాలండి. కొంచెం మనం డల్ ఉన్న కట్ శారీ బ్లౌజ్ వేరే వేరే దగ్గర కాలిపోతుంది. సో చాలా యాక్టివ్గా ఉండి కేరింగ్గా సపరేట్ అయితే చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఇది చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కదా. సో మనం ఈ కొంచెం గ్యాప్లో కొంచెం డల్ ఉన్నాం అనుకోండి, యాక్టివ్గా లేకుండా అయిపోయింది, ఇంకా శారీ మొత్తం వెళ్ళిపోతుంది మన కట్ వర్క్ మొత్తం.
మొత్తం అయిన తర్వాత చూపిస్తాను మీకు.
సో కట్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉంది. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్ మొత్తం. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఏం చేశా అంటే కెమెరా ఆన్లో ఉంది అనుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసా. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసి చూపిస్తాను మీకు, హ్యాండ్స్ ఎలా నేను ఎలా ఈ కట్ వర్క్ని అయితే అటాచ్ చేశాను అన్నది. ఇదిగోండి కట్ వర్క్ సపరేట్ చేసిన పద్ధతి మీకు నచ్చుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి video కి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చే ఎలా స్టిచ్ చేయాలో మీకు చూపిస్తా. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ ఉంచి దాని మీద లైనింగ్ ఉంచి ఇలా సై స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి.
ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేయండి. కొంచెం డిజైనర్ శారీస్ అంటే కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేయాలి. ఇదిగోండి దీన్ని ఇలా పైన ఒక అప్పర్ స్టిచ్ కూడా వేసేయాలి. ఇలా అప్పర్ స్టిచ్ వేసిన తర్వాత దీనికి ఇలా ఫోల్డ్ పెట్టి ఇంకొక అప్పర్ స్టిచ్ అయితే వేసేయండి. ఇలా అప్పర్ స్టిచ్ ఒకటి జాగ్రత్తగా చూసి వేసుకోండి, ఎందుకంటే ఇది చెప్పిన మాట వినట్లేదు క్లాత్ ఫ్యాబ్రిక్. సో కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి జిమ్మిచూ శారీ స్టిచ్ చేసేటప్పుడు. ఇదిగోండి హ్యాండ్ మొత్తం ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి గైస్ మొత్తం ఇలా స్టిచ్ చేసిన తర్వాత రివర్స్లో మనం కాటన్ లైనింగ్ కదా ఫస్ట్ కట్ చేసుకున్నది కరెక్ట్ సైజెస్తో. సో లైనింగ్ పైకి వచ్చేటట్టు పెట్టి చుట్టూ అయితే ఇలా video లో చూపించినట్టు ఒక అప్పర్ స్టిచ్ అయితే వేసేయండి. ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత మిడిల్లో ఒక కట్ పెట్టండి. మిడిల్లో ఒక కట్ పెట్టిన తర్వాత ఫ్రంట్లో లోతు తీసుకోవాలి కదా, అలా ఇప్పుడు ఒక ఒక హ్యాండ్ మీద ఇంకొక హ్యాండ్ ఉంచి ఫ్రంట్లో లోతు అయితే కట్ చేసుకోండి. నేనైతే లైనింగ్ మొత్తం అటాచ్ చేసిన తర్వాత అయితే కట్ చేసుకున్నా. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్ని బ్లౌజ్కి అయితే జాయిన్ చేయాలి. ఫ్రంట్లో ఫ్రంట్లో బ్లౌజ్ కూడా లోతు తీసుకోవాలి. ఇదిగోండి రెండు బ్లౌజ్కి హ్యాండ్కి లోతు ఎక్కడ సైడ్ తీసుకున్నామో అన్నది చూసుకొని పిన్స్ అయితే పెట్టుకొని మొత్తం సెట్ చేసి మొత్తం రైట్ సైడ్ హ్యాండ్ రైట్ సైడ్కి ఉంది అని మీకు అర్థమైన తర్వాత అయితే స్టిచ్ చేయండి. ఇదిగోండి నేను మిడిల్ నుంచి అయితే స్టార్ట్ చేసే స్టిచ్ చేయడం. మిడిల్ నుంచి స్టార్ట్ చేసా కదా, ఇప్పుడు మరి అటు సైడ్ నుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసా, అప్పుడు డబల్ స్టిచ్ అవుతుంది కదా. ఇదిగోండి ఇలా ఇలా స్టిచ్ చేయడం కంటిన్యూ చేసేయండి, ఇంకా బ్యాక్ సైడ్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంతే గాయస్, హ్యాండ్ అటాచ్ చేయడం చాలా ఈజీ. వీటిల్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హ్యాండ్ చాలా ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇదిగో కట్ వర్క్ ఇలా ఉంది కదా, దీన్ని ఏం చేయాలి అంటే హ్యాండ్ సైడ్ స్టిచ్చెస్ వేయకముందే ఇదిగో ఇలా దీన్ని కట్ వర్క్ని రివర్స్లో పెట్టి మన దగ్గర ఉన్న గ్లూ ఉంటుంది కదా, దాన్ని మొత్తం అయితే
ఆ గ్లూను మొత్తం ఇలా కట్ వర్క్ అయితే పేస్ట్ చేసి ఇప్పుడు దీన్ని దానికి అటాచ్ చేయాలి. ఈ కట్ వర్క్ని హ్యాండ్కి అయితే అటాచ్ చేసేయాలి. అటాచ్ చేసి ఏం చేయాలి అంటే నైట్ మొత్తం దాని మీద కొన్ని బుక్స్ అయితే పెట్టా నేను, బరువు బరువు పెట్టా దాని మీద. ఇదిగోండి గాయస్, ఇప్పుడు చూపిస్తున్నాం మీకు. హ్యాండ్ ఉంది కదా ఆల్రెడీ, హ్యాండ్కి ఇలా అయితే నేను దాన్ని కరెక్ట్గా చూసుకొని అయితే పెట్టుకున్నా. అంటే మిడిల్కి వచ్చేటట్టు, స్టిచ్చెస్ కిందకి రాకుండా ఉండేటట్టు అయితే చూసుకొని పెట్టుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నా. గమ్ పెట్టిన గమ్ పెట్టి ఇలా నైట్ మొత్తం దీని మీద బరువు పెట్టి అయితే వదిలేసా. మార్నింగ్ చూపిస్తా మీకు ఎలా ఉందో. ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఇంకా బ్లౌజ్కి అయితే ఫిట్టింగ్ పెట్టేద్దాము అని స్టార్ట్ అయ్యా మార్నింగే. ఇదిగోండి బ్లౌజ్కి మిడిల్లో థర్టీ టూ అనుకోండి సైజు, సిక్స్టీన్ కదా థర్టీ టూలో హాఫ్, ఆ సిక్స్టీన్లో హాఫ్ ఎంత ఎయిట్ కదా, ఎయిట్ మిడిల్లోకి వచ్చేటట్టు అయితే టేప్ పెట్టి అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇంకా మార్క్ చేసుకోవాలి. ఇంకా మీకు చాలా ఈజీగా వేరే video లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తే చూడండి, నా ఛానల్లో వీడియోస్ చాలా ఉంటాయి బ్లౌజ్ ఫిట్టింగ్ ఎలా పెట్టుకోవాలి అన్న వీడియోస్. ఇదిగోండి ఇలా స్టిచ్ ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను హ్యాండ్ స్టిచ్ చేస్తున్నా కదా, నేను స్టిచ్ చేసేటప్పుడు నా నీడిల్ కింద కట్ వర్క్ లేదు. ఎందుకు అంటే మనం అదంతా చూసుకొనే కట్ చేసుకున్నాము, అటాచ్ చేసుకున్నాము నైట్ గ్లూ గ్లూ పెట్టుకున్నప్పుడు. నేను ఏం చేసా అంటే నైటే హ్యాండ్ వర్క్ హ్యాండ్తో హెమ్మింగ్ కూడా చేసేసా ఆ కట్ వర్క్కి. నీట్గా స్టిచ్చెస్ అయితే వే వేసా, హ్యాండ్తోనే వేసా. ఇంకా నెక్స్ట్ ఒక చిన్న బో అటాచ్ చేద్దాము అని కొంచెం పెద్ద సైజులో ఉండేటట్టు అయితే ఫ్యాబ్రిక్ తీసుకొని అయితే ఇలా బో అయితే స్టిచ్ చేసా. ఇదిగోండి ఇలా ఫోర్ త్రీ సైడ్స్ అయితే స్టిచ్చెస్ వేసి లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసి దీన్ని రివర్ అక్కడక్కడ కట్స్ పెట్టాలి. అక్కడక్కడ కట్స్ పెట్టిన తర్వాత దీన్ని రివర్స్ చేసి ఇంకొక ఫోర్త్ సైడ్ అయితే స్టిచ్ చేయకుండా ఉంటాం కదా, దాంట్లో నుంచి ఎడ్జెస్ మొత్తం కార్నర్స్ మొత్తం నీట్గా అడ్జస్ట్ చేసుకుని ఆ ఫోర్త్ సైడ్ కూడా అయితే ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది ఒక. ఇదిగోండి ఇప్పుడు నెక్స్ట్ మొత్తం ఇలా దగ్గరకు అనేసి నీడిల్తో నీడిల్ అండ్ థ్రెడ్తో అయితే స్టిచ్ చేసేయాలి. అలానే పైన ఇంకొక చిన్న ఎక్స్ట్రా ఫ్రిల్ లాగా అయితే పెట్టుకోవాలి. దీన్ని ఇంకా బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అయితే స్టిచ్ చే స్టిచ్ చేసా. ఇదిగోండి నేను వేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఇలా ఉంది. నాకు చాలా అంటే చాలా నచ్చింది. మన సబ్స్క్రైబర్ ఈ ఈ శారీ చాలా ఫుల్ సాటిస్ఫై అయ్యా అనమాట ఈ వర్క్ ఈ బ్లౌజ్ డిజైన్ స్టిచ్ చేయడం వల్ల. ఇంతే గాయస్ ఈరోజు video. ఈ video లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా ఈజీ అండ్ ఈజీ ఈజీ టిప్స్తో నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూసి నేర్చుకోండి. ఈ video లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మరొక మంచి video తో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.